అండి. ఇంకా మేము ఇంకేమి అలాగా చెప్తున్నారండి. మేము ఎలా వండితే ఉంటాం, లేకపోతే ఏదన్నా తెచ్చుకుని తాగేస్తాం. నా పిల్లవాడిని కానీ నా భర్తను కానీ ఏమి ఇబ్బంది పెట్టకూడదు కూడా అండి. మేము ఏదైనా తాగినా కానీ కాలు లేదండి. ముప్పై పైసలు కానీ నుంచి ఇక్కడ ప్యాచ్ చేసి బతికాడండి అందరికైనా.
ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మాకు
దడ్డ దడ్డ కాంతం అండి నా పేరు, దడ్డ కాంతం.
ఏం కోరుకుంటున్నారమ్మా?
ఏం కోరుకుంటాను, నా భర్త ఇంక ఎక్కడికి వెళ్ళలేకుండా పరిస్థితులు ఉన్నాడండి. ఇంక ఇక్కడే ఉంటున్నారు పిల్లడును ఈయన కూడా ఇక్కడే ఉంటున్నారు. అలాగే కూరలు ఎందుకు వేసుకుని అలా బతుకుతున్నాం. ఇక్కడ నుంచి పంపంటే ఎక్కడికైనా వెళ్ళి ఒక తాటాకు ఇలా వేసుకుని ఓపిక లేదండి మా దగ్గర ఆవిడ దగ్గర. అది కాబట్టి ఇక్కడే ఉండుతారని కోరుకుంటున్నామండి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, అందరినీ మేము. నాకు గుండె ఆపరేషన్ చేశారండి, కారు చేయ పడిపోయింది. నెలకు ఐదు ఆరు వేల రూపాయల మందులు తెచ్చుకోవాలండి. ఎంత పింఛను వచ్చినా కానీ మాకు సరిపోతా లేదండి. అలాగే బతుకుతున్నాం, ఒకటి తీసుకోకుండాను. మరి ఏం చేస్తారో అని కోరుకుంటున్నానండి. మరి
మీకు ఏదన్నా ఆశ్రయం ఇచ్చి గూడు ఏమైనా కల్పించాలని ఎమ్మెల్యే గారు.
ఇక్కడ దాటితే ఎక్కడికి వెళ్ళలేమండి మేము.
ఇక్కడ దాటితే మేము ఏం చేయలేమండి.
ఇక్కడ లేకపోతే ఇక్కడ లేకపోతే ఎక్కడికి వెళ్ళలేమండి. వెళ్ళ వెళ్ళే పరిస్థితుల్లో ఎవరో లేరండి, పిల్లడు కూడా బాగోదండి.
బలరామకృష్ణ గారికి ఒకటేసామండి. అంతేనండి. ఆ నాయ మీరు ఎలా చేస్తారో మీ దయండి.
మీకు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఉండాలండి అండి ఇక్కడ మాకు ఏ దారి లేదండి.
మీకు ఎక్కడైనా దారి చూపిస్తే వెళ్తారా?
దారి చూస్తే వేసుకుని దారి లేదండి.
ఉమ్.
మనుషులు ఉన్నామండి.
ఉమ్.
వెళ్తే తెచ్చుకుని తింటాం, లేకపోతే లేదండి.
వాళ్ళు ఏమంటున్నారండి వచ్చి?
ఏమంటున్నారంటే స్థలం ఇచ్చాము కదా, లక్ష రూపాయలు ఇప్పిస్తాము తీసేయండి వెళ్ళిపోండి అంటున్నారండి.
ఉమ్.
రెండు సంవత్సరాలు ఉన్నాయండి ఇక్కడ.
ఉమ్.
ఆరు పెరుగుతున్నామండి ఇక్కడ. మాకు ఏ దారి లేదండి.
మీ ఇంటి మీద ఆధారపడి ఆరుగురు ఉన్నారు.
మరి ఆరు ఉన్నామండి.
మీరు ఏం పని చేసుకుంటారమ్మా?
పని ఏమి లేదండి. ఇంటికాడ వాళ్ళు పెడితే కొంచెం మెతుకులు తింటమేనండి. ఏం పని చేయలేనండి.
ఇంట్లో వాళ్ళు ఏం చేయరా పని? కూలి పనికి వెళ్తారు.
ఇంట్లో కూడా కూలి పనికి వెళ్తారండి మా అల్లుడు.
సరే,
మా అల్లుడు అన్నారు అండి. నాకు ఐదుగురు అమ్మాయిలండి. నాకేమీ లేదండి. ఇక్కడ కొంచెం కప్పెట్టుకునండి, బోల్డు డబ్బులు వేసి ఏది వేసుకున్నామండి. వేసుకుంటే ఇప్పుడు మరి దీనికి ఎలాగ పెట్టారండి.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
మేము పాతి ఇరవై ఆరు సంవత్సరాలు అవుద్దండి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఐదుగురు ఆడపిల్లలండి బాబు. ఆన ఆధారం లేదండి. భూములు ఇచ్చారు అందరికీ, అన్నీ ఇచ్చారు. నాకు ఏ దారి చూపెట్టలేదండి.
ఏమంటున్నారు ఇక్కడ ప్రజెంట్?
తీసేయమంటున్నారండి. ఏయో కడతానంటున్నారండి.
ఏం కడతారంట?
ఏమంట పార్లమెంట్ వాళ్ళు ఏ కడతారంటండి.
మొన్న పవన్ కళ్యాణ్ గారికి వేసారు ఓటు.
ఏ లేదండి, అబద్ధం ఎందుకు.
పేరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అండి. మా ఆయన పేరు కొండ అండి.
నాగరత్నం.
మా ఆయన పేరు కొండ అండి. ఇలాగ అరవై సంవత్సరాలు బట్టి ఇల్లు గవర్నమెంట్దే అండి ఇది, కాదన్నాం. కాకపోతే పట్టా కాగితం గట్టా తెచ్చుకున్నాను, ఇంటి పన్ను కడుతున్నాను, అలాగే ఉంటున్నామండి. ఈ మధ్యలో ఒక ఐదు నెలలు ఆరు నెలలు బట్టి ఖాళీ చేసేయండి, ఇక్కడ ఏదో కట్టాలి, మీకు ఇల్లు తాళం ఇచ్చాం కదా అని అడుగుతున్నారండి. అంటే నేను అన్నానండి, ఇల్లు తాళం ఇచ్చారు, నేను కట్టుకుంటూ ఓపిక లేదండి. మొన్న ఒక అబ్బాయి చచ్చిపోయాడు, ఒక అబ్బాయి ఉన్నాడు తాగుమోతోడు, మాకు ఏదైనా తెచ్చుకుంటాక చేస్తాక మేము కట్టబడతా లేదండి. ఒక డబ్బులు తెచ్చుకుందారన్నా నాకు కాళ్ళు జాయింట్ వదిలేసినాయండి. మన పండగ ముందే జబ్బు చేసిందండి, బోల్డు డబ్బులు అయినాయి. నాకు ఆధారం ఏమీ లేదండి. నాకు ఏమైనా కట్టించిస్తే కట్టించివ్వండి, లేకపోతేనే లేకపోతే మరి నేను ఉండేదాకా నేను ఉన్నన్నాళ్ళు ఉంటాను, మా తర్వాత ఏదో చేసుకుందరు. కానీ నా దగ్గర కట్టి ఓపు లేదండి. మీరు అందరూ గొడవలు పెడుతున్నారు, మరి ఏం చేస్తే బాగుంటుందో చెయ్యండి అని చెప్పానండి.
ఎవరు చెప్పారమ్మా మీరు?
ప్రెసిడెంట్ గారికి, ఊళ్ళో సంఘం వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరూ కౌరంపారు.
పంచాయతీ తీర్మానం అయిందా?
తీర్మానం ఏమైందండి, అనేసేసారు. సర్లేండి అని వచ్చేసాను అంతే అండి. ఇంకా ఇంకేమీ లేదండి, ఎవరో రాలేదు.
పంచాయతీ తీర్మానం ఏం లేదు.
పై వాళ్ళు వీళ్ళేనండి, మన ఊరు వాళ్ళే అందరూ.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేమండి ఉంటాయండి ఒక అరవై సంవత్సరాలు. ఇంటి పన్ను కట్టుకుంటున్నామండి. పట్టకంతిని తెచ్చుకున్నాను, పట్టకంతి ఉంది.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు అమ్మా?
ఏం కోరుకుంటా లేదండి, ఇల్లు పడగొట్టేస్తానంటారు, అక్కడ కొత్త స్థలం ఇచ్చారు కట్టుకోమంటారు. నాకు ఓపిక లేదు కట్టుకుంటే ఓపిక. అందరికి ఇచ్చాం కదా, నీకు స్థలం ఇచ్చాను కదా, తీసేయాలి, తీస్తేనే కానీ కుదరదు, ఒక్కరితో తీయించేస్తాం మీరు తీయకపోతేనే అంటున్నారండి. తర్వాత మరి ఏం చెప్తారు ఏటు అని ఒకటి అక్కడ అలాగేలా అంటే యాభై వేలు ఇస్తా అన్నారు. యాభై వేలకి నాకు ఇల్లు ఏమవుద్దండి? ఈ మధ్యలో నాకు ఒంట్లో బాగోపోతేనే డెబ్బై వేలు ఖర్చు చేసుకున్నాను నేను. సర్లేండి చూద్దారులేండి అని వచ్చేసానండి. అంతే అండి.
మరి ఏం కోరుకుంటున్నావు నువ్వు?
ఏం కోరుకుంటానండి, నాకు మరి ఇల్లు కొంత నేను ఉన్నన్నాళ్ళన్నా ఇల్లు ఉండేవాళ్ళు కదండి. పట్టకాన్ని తెచ్చుకున్నాను, నేను పన్ను కడుతున్నాను.
పట్టా ఎవరు ఎవరి టైంలో ఇచ్చారమ్మా? ఏ ఎమ్మెల్యే గారు?
అప్పుడండి బ్రహ్మచారి గారు అండి, వీళ్ళే కాంగ్రెస్ వాళ్ళే. ఇప్పుడు రాజమండ్రి ఎవరమ్మాయినా రావు గారు
రామ్మోహన్ రావు గారి టైంలో.
అంటే ఆయన కూడా ఇప్పించలేదండి పటాకాయలు. మన కన్నం గారు ఉన్నారు తుంగకోటలోను, ఆయన ఇదండి రెండు సెంట్లు ఎంత అన్నారండి.
ఎన్ని సెంట్లమ్మా?
సెంట్లతో కూడా తెలదు కానండి నాకు. ముందుసారి అలాగే గొడవ పెట్టారండి.
ఎందుకు వెళ్ళిపోమంటున్నారు వాళ్ళు?
ఇక్కడ ఏదో కడతారంటండి పడగొట్టేసి.
ఏ- ఏ- ఏ బిల్డింగ్ కడతారమ్మా?
ఏం బిల్డింగ్ కడతారండి వాళ్ళు, ఏమంటున్నారు గంటకో రకంగా అంటున్నారు.
ఏమన్నారు?
అది కంపెనీ వాళ్ళు కడతామంటున్నారండి, పడగొట్టేసి కంపెనీ వాళ్ళు కడతానంటున్నారండి.
సరే,
మరి ఏం చేసినా దయ్యండి వాళ్ళ దయ్య.
టైం ఇచ్చారా నీకు?
టైం ఏముందండి, మొన్నే ఖాళీ చేసేమన్నా సర్లే ఖాళీ చేస్తానులేండి, ఇప్పుడు అమాస కదా కంగారు ఎందుకండి అన్నాను అంతే. మా వాళ్ళు ఏమన్నారంటే నువ్వు కంగారు పడకో, నీకు ఎందుకు నేను చెప్తాము. మా వాళ్ళు కూడా ప్రెసిడెంట్లు ఇలా కలెక్టరే గట్టా ఎన్నో ఉన్నారండి మాతో, మా అక్కగారు అబ్బాయిలు గట్టా రాజదేవురు తాడిపల్లి అన్ని కట్టానండి. మా వాళ్ళు తా దానిపత్తిలోను కాకినాడలో గట్టా ఉన్నారండి.
ఎస్టీ సంఘం
ఉన్నారండి. నువ్వు కంగారు పడకమ్మా, నీకు తెలదు, నువ్వు చదువుకోలేదు, నేను చెప్తానులే అన్నీ నువ్వు అనుకో.
మరి మీ సంఘ సభ్యులకి ఏమైనా చెప్పారా? ఎస్టీ సంఘ సభ్యులకి
చెప్పలేదండి ఇంకా. మా తాడేపల్లిగూడెం వాళ్ళకే చెప్పాను, మా అబ్బాయిలకి, మా అగ్గారు అబ్బాయిలకి. ఇంకా ఉన్న వాళ్ళు ఎవరికీ చెప్పలేదండి ఇంకా. ఇప్పుడు పొద్దున్న ఏదన్నా అన్న కాడి నుంచి అన్నారండి, చెప్తే మంచిది కదా అని మా వాళ్ళు.
మీ సంఘానికి ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా మీరు?
ఈ స్థలం ఎవరిదండి?
ఎవరో ఖాళీగా ఉంటున్నారు.
యాభై లక్షలు గ్రాంట్ వచ్చింది.
ఇప్పుడు నుంచే ఉన్నవాళ్ళు పాపం.
ఆక్యుపైడ్.